తన చిన్నారి పాపతో ఉల్లాసంగా ఆడుకుంటున్న ఆ వ్యక్తి, ఎముకలు గూడు నడుస్తున్నట్లు వస్తున్న ఈ మనిషి ఒక్కరే అంటే మీరు నమ్ముతారా? విధి కొట్టిన దెబ్బకు కుదేలై మీ సాయం కోసం ఆర్థిస్తున్న ఈ మిత్రుణ్ణి మీకు ఈరోజు పరిచయం చేస్తాను. మీకు ఎలా వీలైతే అలా సాయం చేయండి. కుదరకపోతే ఈయన బాగుండాలని మీరు కొలిచే దేవుణ్ణి ప్రార్థించండి.
నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. ఈరోజు మనం శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పలాస జంట పట్టణాలు ఇక్కడ ఉన్నాం మనం. ఈరోజు మనం మన ఫ్రెండ్ దగ్గరికి వచ్చాం. ఈయన పేరు sai eswar.
వ్యక్తిగతంగా మేము సాయం చేయడమే కాకుండా ఈ వీడియో ద్వారా యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులను కూడా పూర్తిగా సాయికి ఇవ్వాలని నిర్ణయించాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీకు చూడడం ఇబ్బంది అయితే వీడియోని ఆన్ చేసి వదిలేయండి. ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపుల్లో మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు స్వయంగా సాయికి ఆర్థిక సాయం చేయలేకపోయినా ఈ వీడియోని చూడడం, షేర్ చేయడం కూడా మీరు ఆర్థిక సాయం చేసినట్టే అవుతుంది.
మీకు తెలిసిందే, ఉద్దానం అంటే కిడ్నీ సమస్యలకు బాగా ప్రసిద్ధి అయింది. చాలామంది చనిపోయారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఇప్పటికి కూడాను. అదే సమస్య, అదే దురదృష్టం ఈ కుటుంబాన్ని వెంటాడింది. మొదట వీళ్ళ తమ్ముడికి, దాని తర్వాత మన ఫ్రెండ్ సాయికి వచ్చింది. సాయి మనకి చెప్పాడు, ఇలా ఉంది నా పరిస్థితి అని. కొంచెం దీన్ని బాధపడుతున్నాం, ఎందుకంటే మన మిత్రుడు కిడ్నీ సమస్యతో ఇబ్బంది పడుతున్నాడు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాడని తెలియకపోవడం మా సమస్య అయితే, కొంచెం లేటుగా తెలియడం కూడా బాధాకరమే. అయినా సరే తను ఇంటిమేషన్ ఇవ్వడంతో మేమందరం కూడాను డిగ్రీ మిత్రులందరం కలిసి తనకు సాయం చేద్దామని చెప్పేసి మేమంతా కలిసి గ్రూప్లో మాట్లాడుకొని మాకు తోచినంత సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కొంత సాయం చేసుకున్నాం, అది ఇవ్వడానికి వచ్చాము. అలాగే మీ అందరి నుంచి కూడాను సాయం కోసం అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో, మీకు తెలిసిందే చాలా వీడియోలు పెడతాము, కానీ ఇది సేవా దృక్పథంతో ఒక వ్యక్తికి తన జీవితానికి, తనకు ఫ్యామిలీ ఉంది, ఒక పాప ఉంది, వీళ్ళందరికీ కూడాను సాయం కోసం అని చెప్పేసి అర్థిస్తున్నాము.
బ్యాక్ బోన్ ఇది విరిగిపోయింది.
బ్యాక్ బోను స్క్రూ లేవు. ఎందుకు ఇరిగింది?
కోవిడ్ ఇంజెక్షన్ రియాక్షన్ అయిపోయింది, ఎఫెక్ట్ అయిపోయింది.
ఇగోండి, దానివల్ల కడుపు ఇలా అయిపోతుంది.
దీనివల్ల కడుపు పూనిపోవడం,
మరి కొంచెం మీదకెత్తి
పైప్ ఉంటుంది,
ఇదంతా వాటర్, ఇది పైపు,
పైప్
ఇది కరెక్ట్గా అయినట్టు చూడు.
డయాలసిస్ పైపు.
ఇది లైఫ్ లాంగ్ ఇలా ఉంటుందా?
ఇది డయాలసిస్ లైఫ్ లాంగ్ ఉండాలి.
లైఫ్ లాంగ్ ఇలా ఉంటుంది,
డయాలసిస్ అయినంత వరకు ఉండాలి.
డయాలసిస్ అయినంత వరకు
ఎప్పుడు మారిపోతే
ఆపరేషన్
ఒకసారి కిడ్నీ
అప్పుడు
ట్రాన్స్ప్లాంట్ అయిపోతే తీసేస్తారు.
తీసేస్తారు.
అంతవరకు ఇది ఉంటుంది.
ఇది పైప్, ఇది
మీద వరకు కదా.
ఇది డయాలసిస్ కోసం ఇలా.
డయాలసిస్ కోసం ఇది ఖచ్చితంగా ఉండాలన్నమాట.
ఓకే ఓకే ఓకే
అది
okay okay.
ఇది ఇంపార్టెంట్ కదా. మామూలు ప్రాబ్లం కూడా బయట కనబడాలి అనమాట, నాకు
ఈ ఫోటోలు
అవునవును.
ఈ కూడా
దొరకకుండా.
అది ఇప్పుడు తీస్తే 5,000, తీస్తే 5,000, వేయిస్తే 35,000, 70,000.
దీనివల్లే ఇది వేస్తే 70,000.
ఒక 2 రోజులు లేట్ అయినా అతని పొట్ట ఇలా ఉబ్బరం అయిపోవడం వల్ల అతను కనీసం
పొట్ట బాగా ఉబ్బరం అయిపోవడం, వాటర్ చేరిపోవడం జరుగుతుంది అన్నమాట.
ఓకే ఓకే.
ఇదే కాకుండా ఈ మధ్యన రీసెంట్గా అయిపోయిన సర్జరీస్ ఫెయిల్ అయిపోయి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ మెడ మీద ఇక్కడ, ఇక్కడ కూడా ఉంటాయి రెండు మచ్చలు.
నిల్చోడానికి కూడా అవ్వట్లేదు.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇటువైపు
ఏంటి ఈ సర్జరీస్ ఏంటి?
ఇదొకటి. ఇవన్నీ పైపులు పెట్టడం కోసం, మనం డయాలసిస్ అవ్వడం కోసం, ఎందుకంటే 1 మంత్లోనే ఇన్ఫెక్షన్ అయిపోతాయి, వెంటనే మళ్ళీ మార్చుకోవాలి. ఇది కూడా ఇప్పుడు వేసింది, ఇదివరకు ఇక్కడ ఉండేది చూడండి,
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ పెట్టాం, ఇది తీసి మళ్ళీ మార్చడం జరిగింది.
మళ్ళీ వేయడానికి ఎంత అవుతుందన్న?
70,000.
70,000.
ఇలా 7 సర్జరీలు అయినాయి.
7 సర్జరీలు అయినాయి.
మా మిత్రుడు సాయి కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నాడని తెలిసి మేమంతా స్పందించి మాకు తోచిన ఆర్థిక సహాయం కొంతవరకు చేశాము. అలాగే సబ్స్క్రైబర్లు అందరూ కూడా మీ దయతలిసి సపోర్ట్గా ఉంటారని, ఆర్థిక సాయం చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే సురేష్ గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ మంచి మంచి వీడియోలు తీస్తూ సమాజానికి ఉపయోగపడే చాలా విషయాలు ప్రజలకు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఈ అబ్బాయి ఆర్థిక పరిస్థితులు చూసి ఎలాగైనా మన ఆర్థిక సహాయం ఇది ఈ విధంగానే విలేజ్ వ్యాన్ ద్వారా కానీ మనం చేస్తే కొంత ఆర్థిక సహాయం అయితే ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పిద్దామనే ఉద్దేశంతో ఆయన ఈ వీడియో చేయవలసి వచ్చింది.
ఇప్పుడు మనం సాయితో మాట్లాడదాం. హాయ్ సాయి, నీకు వచ్చిన సమస్య ఏం సమస్య?
నా కిడ్నీ ఫెయిల్యూర్ అవడం జరిగింది. ఇది ఈ వ్యాధితో నేను గత 2 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. ఇది హై బీపీ కారణంగా నాకు ఎలా వచ్చిందో నాకు రావడం జరిగింది. దీనివల్ల డిహైడ్రేషన్ అయిపోయి నేను కూడా ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులని అవడానికి కారణమైంది.
మాకు డిగ్రీ తర్వాత మాకు కనిపించలేదు. డిగ్రీ తర్వాత ఏం పని చేశావు?
డిగ్రీ తర్వాత నేను కన్స్ట్రక్షన్లో ఒక స్టోర్లో ఒక ఇన్ఛార్జ్గా పనిచేస్తూ ఉండేవాడిని. ఈ విధంగా అది వచ్చిన సిమ్టమ్స్ కూడా మనకి ఎప్పుడు ఫెయిల్ అయిపోయినంత వరకు నాకు తెలియ రాలేదు. అది the last stage వచ్చినంత వరకు తెలుసుకోలేకపోయాను. దానివల్ల నేను ఈ కిడ్నీ బారిన పడాల్సి వచ్చింది.
ఇప్పటికి నీకు ఎంతవరకు ఖర్చు అయి ఉంటుంది?
ఇప్పటికి ఏం లేదని 10 లక్షల వరకు ఖర్చు అయిపోయింది. ఈ కారణం వల్ల ఈ ఒక్క కాంప్లికేషనే కాకుండా వెన్నెముక ఇరుపుకోవడం కూడా జరిగింది. మధ్యలో 7 సర్జరీలు కూడా జరిగినాయి. వీటి వల్ల దీనివల్ల చాలా 10 లక్షల వరకు ఖర్చు అయింది. ఇంకా ఒకవేళ కిడ్నీ ఎవరైనా దాతల ద్వారా దొరికినట్లయితే దానికి కూడా ఇంకొక 20-30 లక్షలు ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంది.
ఒకవేళ కిడ్నీ దాతలు ఎవరైనా ఇప్పుడు పరిష్కారం కిడ్నీ కావాలి నీకు.
కిడ్నీ కావాలి, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పి ఖచ్చితంగా డాక్టర్లు చెప్పేశారు.
చెప్పారు.
దీనికి ఇంకేమైనా సొల్యూషన్ కానీ ఏమీ లేదు. దీనివల్ల క్రియాటిన్ కూడా బాగా పెరిగిపోతుంది.
ఇప్పుడు కిడ్నీ నీకు ఎలా లభిస్తుంది?
కిడ్నీ నేను జీవన్ దార అని చెప్పేసి ఒక గవర్నమెంట్ దీంట్లో అప్లై చేయడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు మనం ఏ హాస్పిటల్లో ఎంపిక చేసుకుంటే ఆ హాస్పిటల్ ద్వారా కిడ్నీ మనకి యాక్సిడెంట్ కేసులు వస్తే దాని ద్వారా మనకి కాల్ వస్తుంది. ఆ వాళ్ళు మనకి సంప్రదిస్తారు వెంటనే.
సంప్రదిస్తే
సంప్రదించిన తర్వాత వితిన్ 4 అవర్స్లో మనకి ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
జరుగుతుంది.
ఇప్పుడు కిడ్నీ ఆపరేషన్ జరిగి నీ కిడ్నీ పెట్టడం జరిగితే నీ జీవితం బాగుంటుందా?
బాగుంటుంది.
సో ఇప్పుడు అలాగే మీ తమ్ముడు కూడా సమస్య వచ్చిందన్న, అదేం జరిగిందో నాకు ఒకసారి చెప్ప.
తమ్ముడికి కూడా సేమ్ నాలాగే ఇదే సమస్య వచ్చింది. ఆయనకి ఇమీడియట్గా 3 నెలల్లో ఆ సర్జరీ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే క్రియేటిన్ లెవెల్స్ ఆయనకి 16 వరకు వచ్చేసాయి. బై లక్కీగా అదృష్టం ఏంటంటే మా అమ్మగారు ఆ టైంలో రెడీగా ఉండడం వల్ల మా అమ్మగారి కిడ్నీ తమ్ముడికి సెట్ అయిపోయింది. సో మా అమ్మగారు డోనర్ అవ్వడం వల్ల మా బ్రదర్కి 3 నెలల ఆపరేషన్ జరిగింది. నేటికి 9 సంవత్సరాలు అయింది ఆపరేషన్ అయ్యి. తమ్ముడు కూడా ఇప్పుడు ఫ్యామిలీ పిల్లలతో చక్కగా తన లైఫ్ లీడ్ చేసుకుంటున్నాడు.
చేసుకో. ఇప్పుడు మరి ఇంత ఖర్చు అయింది, 10 లక్షల వరకు ఖర్చు అయిపోయింది. ఇంకొక 20 లక్షల వరకు ఖర్చు అవ్వచ్చు.
అవుతుంది.
కిడ్నీ ఒకవేళ ఎవరో దాతలు సహకరించినప్పుడు కూడా ఒక 20 లక్షలు 30 లక్షల వరకు అవుతుంది.
అవుతుంది.
మరి ఇదంతా చేయడానికి డబ్బులు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి?
డబ్బులు ఎక్కడి నుంచి అండి, భూములు ఉన్నప్పుడు కొంచెం తాతగారు వచ్చింది, నాన్నగారు గడించడం అన్నీ అమ్ముకోవడం జరిగింది. ఇప్పుడు నా వంతు వచ్చేసరికి ఏమీ లేకుండా ఉన్నాను. సో దీనివల్ల ఏంటంటే సంప్రదించిన బంధువులను సంప్రదిస్తున్నాను, నా తోటి మిత్రులను సంప్రదిస్తున్నాను. ఎవరైనా దాతలు వాళ్ళని కలిగినంత ఇస్తే దాని అంత ఆర్థిక సాయం చేయగలిస్తే నేను కొద్దిగా రికవర్ అవుతానని హోప్స్ ఉంది. అంతవరకు మందులతో కాలం గడుపుతున్నాను.
ఓకే.
ఇదే కాకుండా మన గవర్నమెంట్ కూడా పెన్షన్ 10,000 ఇస్తుంది. నెలకి 10,000 మందులు అయిపోతున్నాయి. ఆ మందులకి అది నాకు ఆసరాగా ఉంటుంది.
ఇప్పుడు డయాలసిస్ జరుగుద్ది కదా, ఇది ఎన్ని రోజులకు ఒకసారి జరుగుద్ది?
డయాలసిస్ అనేది ప్రతి వారంకి 3 సార్లు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతున్న కొలది ఎక్కువసార్లు చేసుకోవాల్సి వస్తుంది. అది డయాలసిస్ కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే డయాలసిస్ ఒక్క పూట కాకపోయినా నా బాడీ లెవెల్స్ మొత్తం పెరుగుతాయి. అదే కాకుండా రోజుకి 25 ట్యాబ్లెట్లు తినాల్సి వస్తుంది.
రోజుకి 25 టాబ్లెట్లు.
25 పెర్ డే రోజుకి 25 ట్యాబ్లెట్లతోని బీపీని ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటూ డైట్ని మెయింటైన్ చేసుకుంటూ డయాలసిస్ చేసుకోవడం వల్ల ఈ విధంగా ఉండగలుగుతున్నాను. ఇప్పుడు
ఇప్పుడు డిగ్రీ మిత్రులందరం కలిసి అందరం కూడా తలో చేయి వేసుకుని మాకు తోచిన సాయాన్ని మేము సాయి కుటుంబానికి సాయికి అందిస్తున్నాము. అలాగే మీరందరూ కూడాను మీకు తోచిన సాయాన్ని ఆయన నెంబర్ చెప్పాడు కదా సాయి, ఆ నెంబర్కి మీకు ఎంత కలిగితే అంత దయచేసి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. డిగ్రీ మిత్రులు కూడా ఉన్నారు, వీళ్ళందరితో కూడా మాట్లాడదాం. మోహన్, ఇప్పుడు ఇది ఈ విషయం నీకు ఎప్పుడు తెలిసింది, ఏంటి పరిస్థితి?
యాక్చువల్లీ గ్రూప్‌లో షేరింగ్ చేయడం వల్ల నాకు అప్పుడే తెలిసింది. దాని తర్వాత అందరూ గ్రూప్ సభ్యులు అందరూ అనుకోని కొద్దిగా ఆర్థిక సాయం చేయవలసి వచ్చింది.
1 ఇయర్.
ఈరోజు అది ఆ మొత్తాన్ని అందించడానికి ఇప్పుడు వచ్చాము. అదేవిధంగా ఇది సబ్స్క్రైబ్‌ని చూసి చాలామంది వాళ్ళకి తోచిన ఆర్థిక సాయం చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.
రైట్. సంతు, ఇలా తెలిసిన తర్వాత నీకు ఫస్ట్ ఏమనిపించింది?
అతి తక్కువ వయసులో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. చిన్న పాప కూడా ఉంది. ఇలాంటి పరిస్థితి ఏర్పడినందుకు చాలా బాధాకరమైన విషయం, చాలా బాధపడుతున్నాం. అందుకు గాను మన వంతు సహాయం ముందుకొచ్చి మనం చేయడం జరిగింది.
మిగిలిన వారు కూడా ఎవరైనా చేయూత ఇవ్వాలి, ఆర్థిక సహాయం చేయాలనుకున్న వారు వీడియో ద్వారా చూసి మనకి సపోర్ట్ చేస్తే బాగుంటుందనే సదుద్దేశంతో అందరికీ విషయం తెలియపరచడం జరుగుతుంది.
అలాగే వాళ్ళ నాన్నగారితో మాట్లాడదాం రండి. ఎంతమంది పిల్లలండి మీకు?
నాకు ముగ్గురు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
తన పెద్ద అబ్బాయి, ఇంకా రెండో అబ్బాయికి ఇదే సమస్య వచ్చింది.
పెద్ద అబ్బాయి. ఇది సమస్య.
పాప పెళ్ళి అయిపోయిందండి.
పాప మ్యారేజ్ అబ్బాయి
ఇప్పుడు ఈ సమస్య మీ చిన్న అబ్బాయికి ఎప్పుడు వచ్చిందండి?
9 ఇయర్స్ అవుతుంది.
ఓకే. మీరేం చేస్తుంటారండి?
నేను చిన్న చిన్న వ్యాపారాలు, ఒక ఆవు ఇలా ఏదో చిన్న వ్యాపారం చేసుకుని ఉంటాను. మా చిన్న అబ్బాయికి ఇదే ప్రాబ్లం రావడం వల్ల కొంచెం ఆస్తులు అలా అమ్మేసి ఆ వ్యాపారం మీద నేను అలాగా జీవనోపాధి అవుతుంది. నెక్స్ట్ అక్కడికి 7 ఏళ్ళు అయ్యే తర్వాత మా పెద్ద అబ్బాయి కూడా ఇదే కిడ్నీ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడుతున్నాడు. ఇబ్బంది పడుతుంటే ఏటి నాన్న ఏటైందని, నా కిడ్నీ ఫెయిల్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేద్దాం రా అనేసి అని అంటే, ఇలా ఏమన్నా మరి మీకు తెలియంది ఏంటి అనేసి నా మీద డిఫెండ్ అయ్యాడు. సరే కానీ ఉన్నది మనకు ఆస్తి అంతా అయిపోయింది కాబట్టి ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఏదో చేసి బాబుకి ఎవరో డోనర్ కానీ సాయంగా చేస్తే వాళ్ళకి ఆ ఇల్లేనే అమ్మేసి ఏదో ఒక అబ్బాయిని ఒక ప్రాణం నిలబెడతాననేసి నా మనసులో ఉందనేసి నేను అనుకుంటున్నాను.
రైట్ రైట్. ఇప్పుడు అలాగే మీరు కూడాను సాయం చేయాలి, మీరందరూ కూడాను సాయం చేయాలి. మనకి ఛానల్కి 3 కోట్ల మందికి పైగా చూస్తున్నారు. అలాగే 2 లక్షల మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరందరూ చాలాసార్లు నాకు డబ్బులు పంపించుదాము, మీరు చాలా మంచి పనులు చేస్తున్నారు కాబట్టి నాకు డబ్బులు పంపిస్తామంటారు, నేను వద్దని చెప్పాను. కానీ ఇప్పుడు నేనే మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి ఇలాంటి కార్యక్రమాలకి మీ వంతు సాయం. మీరు ఒకరోజు చాలామంది ఒకరోజు ఖర్చు పెట్టే ఖర్చు ఇది, మీకు ఎంత వీలైతే అంత మన మిత్రుడి కోసం. మన మిత్రుడికి పూర్తిగా కిడ్నీ సమస్య, కిడ్నీ వ్యాధి వచ్చింది. దీనివల్ల ప్రతి వారానికి 3 సార్లు డయాలసిస్ చేసుకుంటున్నాడు. రోజుకు 25 టాబ్లెట్లు తింటున్నాడు. కాబట్టి తన నెంబర్ తనే చెప్తాడు. ఆ నెంబర్కి, ఆ ఫోన్పేకి, గూగుల్ పేకి మీరు దయచేసి మీకు ఎంత తోస్తే, మీ ఆర్థికంగా మీరు ఎంత బాగుంటే అంత సాయం చేయండి, మీకు తోచినంత సాయం చేయండి. సాయి, నీ నెంబర్ చెప్పు ఒకసారి,
నమస్తే అందరికీ. ఇది కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న నాలాంటి వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తారని చెప్పేసి మళ్ళీ మళ్ళీ అర్థిస్తున్నాను. ఈ వీలైనంత ఆర్థిక సాయం మీ వల్ల కూడా అందితే నేను ఎంతో సంతోషించగలను. దీని ప్రకారంగా నా నెంబర్ మీకు తెలియజేస్తున్నాను. నా నెంబర్ 7406664502.
మరొకసారి చెప్పు.
నా నెంబర్ ఇంకొకసారి చెప్తున్నాను, 7406664502.
ఓకే.
ధన్యవాదాలు.
అతను బయటకైతే ఇలా ఉంటున్నాడు కానీ లోపు మాత్రం ఇలాగా అంటే బ్యాక్ బోన్ కానీ ఫ్రంట్కి వచ్చేటప్పుడు కానీ ఎన్ని సర్జరీలు అయ్యి చేతుల దగ్గర.
అవునవును అవునవును. ఇప్పుడు పని చేయడానికి ఏమైనా అవడం లేదా?
పనిచేయడానికి అసలు మాత్రం అవ్వడం లేదు.
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి పని లేకుండా అలాగా ఉండాల్సి వస్తుంది?
గత 2 సంవత్సరాలు అవుతుంది పని ఏం చేయలేకపోతున్నాను.
2 సంవత్సరాల నుంచి పని ఏం చేయలేని పరిస్థితి.
దాంతోపాటు
ఏది చేసినా రోజుకు ఒక కాంప్లికేషన్స్ వస్తూనే ఉంటాయి.
తన డైలీ వర్క్ కూడా, అంటే డైలీ అతనికి
ఓకే,
నిత్యం చేసే పనులు కూడా చేసుకోలేకపోతున్నాం.
నిత్యం వర్క్
కొన్ని రోజులైతే నడవలేకపోవడం జరిగింది.
చేసుకోలేకపోతున్నా.
డైరింగ్ రిబ్బి కూడా వెళ్ళలేదు.
ఒక
మా మదర్, మా మిస్సెస్
వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ప్రాబ్లం పడేవాడిని అనమాట.
ఓకే ఓకే ఓకే.
అలాగే 4 months bed రెస్టే ఉన్నాను. దాని తర్వాత ఇప్పుడిప్పుడు డయాలసిస్ 3 చేసుకోవడం వల్ల నడవగలుగుతున్నాను కొద్దిగా.
ఇప్పుడు డయాలసిస్ ఎక్కడ జరుగుతుంది?
మన పలాస కిడ్నీ సెంటర్ రీసెర్చ్ సెంటర్లోనే జరుగుతుంది.
హాస్పిటల్ జరుగుతుంది. చక్కగా చేస్తున్నారా?
పద్మనాభపురం చక్కగా చేస్తున్నారు.
రైట్ రైట్. అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది.
అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది.
ఇంతకుముందు ఎక్కడికి వెళ్ళేవారు డయాలసిస్కి?
విశాఖపట్నం వెళ్ళామండి.
ఇంతకుముందు మరి వారానికి 3 సార్లు వెళ్ళాల్సి వచ్చేది.
విశాఖపట్నం 7 వారానికి 3 సార్లు అప్పుడు అప్ అండ్ డౌన్ చేసేవాడిని. అది ఇబ్బందిగా ఉండడం వల్ల జర్నీలు చేయొద్దు అన్నారు డాక్టర్ గారు అని చెప్పి దాన్ని అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగింది.
ఓకే, ఇక్కడ చక్కగా చేస్తున్నారా?
ఇక్కడ చేస్తున్నారు ప్రజెంట్.
ఇప్పుడు ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాం కదా, సక్సెస్ అయితే యథావిధిగా పని చేసుకోవచ్చు.
ఇంకా
యథావిధిగా మనం మునుపట్లాగే పని చేసుకోవచ్చు, అందరితో కలిసి ఉండొచ్చు, బరువులు ఏమి తీసుకోకూడదు,
బరువులు ఎటు మోయలేరు, కానీ వర్క్ ఆయన వర్క్ ఆయన సరిపోదు బాడీ సార్.
పని చేసుకోవడానికి బాడీ సహకరిస్తుంది.
పని చేసుకో.
సాయికి దాదాపుగా 10 లక్షల వరకు ఖర్చు పెట్టారు. ఇంకా 20 లక్షలు ఖర్చు ఉంది. ఈయనకి కిడ్నీ అవసరం ఉంది.
పాజిటివ్.
గవర్నమెంట్ ప్రాజెక్టు ద్వారా కిడ్నీ వచ్చే అవకాశం ఉంది. వచ్చినప్పుడు కూడా దాదాపుగా ఇంకో 20 లక్షల అవసరం ఉంటుంది. ఈలోగా మేము మాకు తోచినంత సాయం మేము చేసాము. అలాగే మీరు కూడాను ఈయనకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.